నమస్తే. ఈ మధ్య ఎక్కువగా మనం చూస్తున్నాము విదేశాల్లో అమ్మాయిలు కానివ్వండి, అబ్బాయిలు కానివ్వండి, మన తెలుగువారు ప్రేమించి వివాహం చేసుకోవడం అనేది ఇప్పుడు ట్రెండ్ అయిపోయిందని చెప్పాలి. అలానే ముఖ్యంగా చూసుకుంటే ప్రేమ అనేది ఉన్న చోట అది ఆ భాష కానివ్వండి, కులాలు కానివ్వండి, ఏది కూడా అడ్డురావని చెప్పడానికి ఈ వివాహాలే నిదర్శనం అని చెప్పాలి. మొన్న మనం చూసుకుంటే అమెరికా అమ్మాయి, హన్మకొండ అబ్బాయి, ఈరోజు చూసుకుంటే మన తెలుగు అమ్మాయి, వరంగల్ అమ్మాయి, అలానే అమెరికా అబ్బాయి ఈరోజు పెళ్లి జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం వరంగల్లో హాట్ టాపిక్ ఇదే అనమాట. సో వీళ్ళది లవ్ మ్యారేజ్. అసలు ఆ లవ్ ఎలా కలిగింది, ఈరోజు పెళ్లి చేసుకున్నారు వీళ్ళు, వీళ్ళ ఫ్యూచర్ ఎలా ఉండాలనుకుంటున్నారు, ఏంటి వాళ్ళిద్దరికి అసలు అండర్స్టాండింగ్ ఎలా ఉంది, ఇలాంటి మరిన్ని విశేషాలు వాళ్ళతో మాట్లాడదాం. ప్రస్తుతం మనతో నూతన వధూవరులు సుప్రియ అండ్ గ్రాన్స్ మనతో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ముందుగా happy married life and congratulations.
Oh, thank you.
Thank you so much. Thank you.
Congratulations, happy married life.
Oh, thank you so much. I really appreciate it.
How do you feel?
Oh, I feel great. It's amazing. We've dreamed about this day for so long. It's amazing to finally get to do this and to come here from the U S and be able to have our wedding was amazing.
Yes, right. Yeah! Yeah!
Okay, అంటే చాలా మంది తెలుగు అమ్మాయిల్ని పెళ్లి చేసి అమెరికా పంపాలంటే భయపడతారు, కానీ మీరు ఏకంగా అమెరికా అబ్బాయినే చేసుకొచ్చారు. ఇప్పుడు మీరు అక్కడ ఉంటారా, ఇక్కడ ఉంటారా మరి?
ఏమో నాకు తిను పరిచయం అయ్యాక అమెరికనా, ఇండియా అని కాదు. అబ్బాయి ఓకే. అండర్‌స్టాండింగ్, అడ్జస్ట్‌మెంట్ ఉంటే చాలు. అదొక్కటి అర్థమైంది.
ఓకే
తిను పరిచయం అయ్యాక. సో
ఓకే అంటే అసలు ఫస్ట్ ఎలా పరిచయం అయ్యాడు? కొలిక్కా, ఫ్రెండా, ఎలా అసలు మీ లవ్ ఎలా స్టార్ట్ అయింది?
మాస్టర్స్. మాస్టర్స్‌లో.
ఓకే,
మాస్టర్స్‌లో ఇద్దరం సేమ్ యూనివర్సిటీ. సో, అక్కడ పరిచయం.
అంటే నార్మల్గా ఎక్కడైనా మన తెలుగు సాంప్రదాయాల్లో అబ్బాయి వాళ్ళ కల్చర్లో పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి, లేకపోతే వాళ్ళ సాంప్రదాయాలు జరిగే వరకు మన, బట్ తను నీకోసం ఇండియాకి వచ్చి ఇక్కడ ట్రెడిషనల్గా చేసుకోవడం ఒప్పించారా, ఒప్పుకున్నాడా?
హ్మ్. అద్ ఓకే. ఓకే. లేదు. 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 తన ఇంట్రెస్టే. సో, అంటే తను తన ఇంట్రెస్ట్‌తోని రావడము అదంతా జరిగింది. ఇక్కడున్నాడు. So, yeah!
Okay, అంటే ఎందుకు అంటే మీ మీకు అతన్ని చేసుకోవాలి, లవ్ చేయాలి, ఈ పర్సనే నాకు కరెక్ట్ అని మీకు ఎలా అనిపించింది?
So, she is asking ఆహ్, నువ్వు అసలు అనుకోలేదు. So, go with the flow అలా అయిపోయింది. మనిషి చాలా మంచోడు. లైక్ అదొకటి అర్థమైంది. అండర్‌స్టాండింగ్, పేషెన్స్, అడ్జస్ట్‌మెంట్ ఈ త్రీ క్వాలిటీస్ ఉన్నాయి.
అంటే ఇంట్లో చెప్పగానే, అంటే ఇలా నాన్న నేను ఇలా లవ్ చేస్తున్నాను, పెళ్లి చేసుకున్నాను ఇంట్లో చెప్పినప్పుడు మీ వల్ల రియాక్షన్ ఎలా ఉంది? అసలే మన వరంగల్ వాళ్ళు మామూలుగా ఉండరు కదా, ఎలా ఉంది రియాక్షన్?
అవునవును. యాహ్! ఆబ్వియస్‌లీ ఎవరికైనా బాధ ఆ!
కారాలు మిరియాలు మంటలు అలా బగ్గన్నాయా?
అన్నీ అన్నీ అయ్యాయి. యాహ్!
కానీ
ఈవెన్చువల్లీ ఒప్పుకున్నారు. సో, అంతే కదా! ఎట్ the end వాళ్ళకి ఇంపార్టెంట్ నేను.
అవును,
లైక్ నేను హ్యాపీగా ఉండడం. ఎవరి గురించి ఆలోచించకుండా. సో, అదే చెప్పాము. At the end I will take responsibility అని ఒప్పించి అలా
అలా అయిపోయిందండి.
ఇలా పీటల మీద కూర్చోవడం జరిగింది.
ఓకే, ఎన్ని ఇయర్స్ లవ్ మీది?
How many years? It's been like two ah, two years and above.
A little over two.
ఓకే. అంటే ఆ, ఎట్- అక్కడ లవ్ చేశారు, ఓకే. ఇక్కడ పేరెంట్స్ మిమ్మల్ని ఎంక- అంటే ఒప్పుకోవడం అనేది గ్రేట్ థింగ్. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా వరకు లవ్ మ్యారేజ్ అంటే ఒప్పుకోలే. మీ పేరెంట్స్ ఈ విషయంలో గ్రేట్ అని చెప్పాలి. సో అలా అది ఎలా ఫీల్ అవుతున్నారు మీ వాళ్ళు ఒప్పుకోవడం?
యా, నేనైతే ప్రౌడ్గానే ఫీల్ అవుతున్నాను. అంటే లైక్ ఫస్ట్ నుంచి మా పేరెంట్స్ అంతే ఫ్రీడమ్ ఇచ్చారు, లైక్ అంతే నమ్మకంతో ఆ ఫ్రీడమ్ ఇచ్చారు. సో అందుకే నేను ఇంట్లో చెప్పినా కూడా ఓకే, వాళ్ళు నన్ను ట్రస్ట్ చేశారు కాబట్టి నా డెసిషన్ కూడా కరెక్ట్ అయ్యి ఉంటుంది. నేను అంత ఈజీగా అంత డెసిషన్ తీసుకొని ఇక్కడ దాకా తీసుకొచ్చి అందరికీ పరిచయం చేసి అంత సిల్లీగా కూడా చేయను. అంటిల్ అన్లెస్ నాకు అతనిలో స్ట్రాంగ్ అనేది లేకపోతే నేను అసలు ఇక్కడ దాకా వచ్చేదాన్ని కాదు, ఇంతమందికి ఓపెన్గా పరిచయం కూడా చేసేదాన్ని కాదు.
అవును. అండ్ మీ చుట్టాలందరి రియాక్షన్ ఎలా ఉంది ఫస్ట్ ఇలా యుఎస్ అబ్బాయి అనగానే?
ఆహా, ఇక్కడ చుట్టాలనా?
ఆ, మీ రిలేటివ్స్?
ఆ, నాకు తెలిసి అందరూ షాక్ అయ్యే ఉంటారు ప్రాబబ్లీ. అదే అందరూ షాక్ అయ్యే ఉంటారు. మీ ఇక్కడే ఉన్నారు, అందరినీ ఒక్కొక్క రియాక్షన్ మీరు అడగొచ్చు. యా, ఖచ్చితంగా అందరూ షాక్ అయ్యే ఉంటారు.
ఇప్పుడు లవ్ మ్యారేజెస్ కానీ లవ్లో చాలామంది ఫెయిల్ అవుతూ డిప్రెషన్లోకి వెళ్ళడం, సూసైడ్ చేసుకుంటున్నారు, ఫ్యామిలీస్ ఒప్పుకోక సఫర్ అవుతున్నారు.
ఆ, ఉమ్.
సో అలాంటి వారికి మీరిద్దరు ఏం మెసేజ్ ఇస్తారు?
ఖచ్చి నిజంగా ట్రూ అనిపించి మంచిగా అనిపించింది ఉంది ఆ ట్రస్ట్ అని అంటే you can take next step. అంతేగాని లైక్ తొందరలో ఓకే లైక్ ఓకే అట్రా అట్రాక్షన్ అయిపోయింది సరే చేస్తాను ఓకే అన్నట్టు కాకుండా స్ట్రాంగ్గా ఫార్వర్డ్ వెళ్ళి ఆ బాండింగ్ అనేది పెంచుకుంటే చేసు యా you can.
అంటే ఇప్పుడు యూఎస్లో తను ఏం చేస్తారు, మీరేం చేస్తున్నారు? అక్కడే సెటిల్ అవుదాం అనుకుంటున్నారా, ఇండియాలో సెటిల్ అవుదాం అనుకుంటున్నారా?
సెటిల్మెంట్ ఎక్కడ లేదు, లైక్ లేదు లేదు.
ఇంకా డిసైడ్ కాలేదు.
నాకు ఫస్ట్ హోమ్ కంట్రీ ఆబ్వియస్లీ ఇండియానే, సెకండ్ హోమ్ కంట్రీ యుఎస్. నాకు ఇక్కడ మా పేరెంట్స్ ఎలాగో యుఎస్లో వాళ్ళు నాకు పేరెంట్స్, ఇండియన్ పేరెంట్స్, అక్కడ యుఎస్ పేరెంట్స్.
తనకు
తినకి సేమ్ అంతే.
Hmm.
నన్ను ఇక్కడ వీళ్ళు ఎలా చూసుకుంటారో వీళ్ళ పేరెంట్స్ కూడా అంతే ఈక్వల్గా ట్రీట్మెంట్ ఇస్తారు, చాలా బాగా చూసుకుంటారు. ఇటు అటు వెళ్తూ ఉంటాము. ఎక్కడ సెటిల్మెంట్ అనేది ఆ, అంతే, ఆడ ఉంటా ఈడ ఉంటా అంతే, వస్తూ ఉంటాం వెళ్తూ ఉంటాం.
ఆడ ఉంటా ఈడ ఉంటా అంటారా? ఓకే. అంటే అంతేనా?
యా, అంతే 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 అంతే.
ఆ, ఓకే.
ఆ, ఉమ్.
అంటే ఆ, ముఖ్యంగా వీళ్ళందరూ ఒప్పుకోవడం కంటే ముందు తన మీద ట్రస్ట్ రావడం అనేది మీకు ఇంపార్టెంట్.
ఉమ్.
సో ఆ క్షణం ఏదో ఫస్ట్ ఆ ఫీలింగ్ కలిగింది ఎప్పుడు మీకు ఆ మూమెంట్? అండ్ ఫస్ట్ మీరు ప్రపోజ్ చేశారా, తను ప్రపోజ్ చేశాడా?
ఆ, యా, అంటే తనే ప్రపోజ్ చేశాడు.
ఓకే. అండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తే అంటే తనే ప్రపోజ్ చేశారు.
యా, ఆబ్వియస్లీ తనే ప్రపోజ్ చేశాడు. Who proposes who propose first?
Mm. I did. <laughs> Definitely me.
Yeah, అదే
ఓకే, సో ఇక్కడ మనం చూసుకోవచ్చు వాళ్ళ చుట్టాలందరూ కూడా చాలా చక్కగా అందరూ కూడా ఎంత బాగా వాళ్ళకి పసుపు అయినా చెప్తున్నారు, అందరూ హ్యాపీ హ్యాపీ అని నల్ల పూసలు కడుతున్నారు. మ్యారేజ్ అయిపోయింది, చాలా బాగా వీళ్ళిద్దరు జంట కూడా చాలా చక్కగా చూడముచ్చటగా ఉంది, చాలా మందికి ఆదర్శం అని చెప్పాలి. ముఖ్యంగా వీళ్ళ పేరెంట్స్ కూడా చాలా పెద్ద మనసు చేసుకొని వీళ్ళని ఆశీర్వదించి పెళ్లి చేశారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో లవ్ మ్యారేజ్ కామన్ అయినప్పటికీ కూడా కొంతమంది అనేది ఖచ్చితంగా ఫ్యామిలీలో తమ పిల్లలు తమ మాట వినాలి, తమ చెప్పిన పెళ్లి చేసుకోవాలనే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ వీళ్ళ పేరెంట్స్ అర్థం చేసుకొని వీళ్ళ మ్యారేజ్ అది కూడా ట్రెడిషనల్గా తెలుగు సాంప్రదాయాల్లో చేశారు. ఇక్కడ వీళ్ళు నల్లపూసలు గుచ్చుతున్నారు.
ఒకటి చ- అంటే ఎప్పుడు నేను పర్సనల్గా మా పేరెంట్స్కి చెప్పలేదులే కానీ యా ఉంటుంది, వాళ్ళకు కూడా కొంచెం బాధ అనేది ఉంటుంది. అందరూ ఏమనుకుంటున్నారు, సొసైటీ స్టేటస్ అంతా ఆలోచిస్తారు. బట్ వాళ్ళు స్ట్రాంగ్గా నిలబడి నా గురించి ఆలోచించి ఓకే అని అన్నందుకు I'll be forever thankful to them. Yeah, ఎప్పుడు వాళ్ళకు చెప్పలేదు, ఆబ్వియస్లీ చెప్పని అవసరం లేదు. ఆ- అలానే ఇంకా
అంటే అసలు మనకి లైఫ్ ఇచ్చిందే వాళ్ళు, వాళ్ళు లేకపోతే మనం లేం కదా.
వాళ్ళు లేక అదే అదే నేను అదే ఫస్ట్ నుంచి తినకు చెప్పుకుంటూ వస్తున్నాను. తిను కూడా లైక్ వాళ్ళు ఒప్పుకుంటూనే ఒప్పిద్దాము అన్న దాంట్లోనే ఉన్నాము. సో అందుకే ఇక్కడ దాకా వచ్చింది, లేదు అంటే ఇదంతా అయ్యేది కాదు. So yeah,
My proposal, yours. <laughs>
your proposal.
Sure.
Yeah,
<laughs> Right now?
right. ఇప్పుడా?
<laughs> Uh, hmm, sure, I'll do it.
No, yeah yeah.
How to propose you?
Are you, is it mine or yours?
ఒక one flower, one flower just minute.
Ah, there we go. Uh, yeah.
కొంచెం సైడ్ జరగమ్మా, తను నిలబడతాడు అటురా. Okay Okay okay.
Yeah, of course.
ఓ చప్పట్లు కొట్టరా పాప, ఎంకరేజ్ చేయరా. చెప్పండి చెప్పండి, tell me tell me.
Oh, it, I was just telling her, I was like, it was just reminding me of the real one when I actually proposed to her a few months ago. It was kind of bringing back those memories and getting kind of emotional about everything we went through.
No, it's fine. No, we got this, right?
But yeah, we're so excited to be here. And like she was saying, so thankful for her parents, her family, everybody's support through all this. I mean, I've had to learn mm, I've had to learn so many new names like Atama and Mamaya and for her parents.
Emotional అవుతున్నారు తను. ఏ Telugu వస్తుంది, తెలుగు వచ్చేస్తుంది.
<laughs> I'm working on it, and all her relatives. I'm trying to learn all those different names. So it's it's been a blast, and everybody's been so supportive, and I'm so thankful for everybody.
చూడొచ్చు ఇక్కడ ఇద్దరు కూడా ఎమోషనల్ అవుతున్నారు. వాళ్ళిద్దరు కూడా, తను ఎమోషనల్ అవుతుంది, ఆ అబ్బాయి ఎమోషనల్ అవుతున్నారు. అంటే వాళ్ళ ట్రూ లవ్ అనేది ఇక్కడ మనం చూడొచ్చు. వాళ్ళిద్దరు మాట్లాడుతుంటే కూడా ఎమోషనల్ అవుతున్నారు. ఏమైంది ఏమైంది, ఎందుకంత ఎమోషనల్ అవుతున్నారు?
ఏం ఏం లేదు, తిను ఎమోషనల్ అయ్యాడని అయ్యాను అంతే.
పర్లేదు పర్లేదు, చెప్పండి. అంటే తను ఎమోషనల్ అయితే తట్టుకోలేరా?
ఆహా, అలా ఏం లేదు, అలా ఏం లేదు, అలా ఏం లేదు.
నిజంగా ట్రూ లవ్ అని చెప్పాలంటే మనం ప్రేమించిన వాళ్ళు కళ్ళల్లో నీళ్ళు చూస్తే మన కళ్ళల్లో నీళ్ళు వస్తాయి.
యా, మేబీ కావచ్చు. Mm. అంటే నే నేను అంత బిలీవ్ చేయలేదు లవ్ అది ఇది అని. బట్ యా, తిను నా లైఫ్లోకి వచ్చాకైతే I started believing, I started trusting people. He knows that.
Mhm.
అంటే ఒక సింగిల్ వర్డ్లో చెప్పాలంటే మీ హస్బెండ్ గురించి ఏం చెప్తారు? ఒక్క వర్డ్లో చెప్పాలంటే.
Positive, sweet, so cool, so kind, innocent,
innocent పాపం తెలిసిపోతుంది.
nerd. Nerd, చదువు బాగా చదువుకోవాలని బాగా, యా, అది nerdy.
Mm.
One word you tell me, what about your wife, how do you like?
Um, I don't know, I had to pause for a second. I think that's the first person that's called her my wife besides me. So that was kind of awesome to hear. Um, I would just say she's just so kind, so caring to everybody. Um, just would do anything for every- anybody. So that's what I really love about her. She's just so nice to everybody.
చూడొచ్చు చక్కగా పెళ్లి కొడుకు ఆ బుగ్గను చుక్కు పెట్టుకొని బాసికం కట్టుకొని మన తెలుగు సాంప్రదాయాలను పాటిస్తూ తన కోసం దేశాలు దాటి సముద్రాలు దాటి ఇక్కడికి వచ్చి తన తన సాంప్రదాయం అంటే తెలుగువారి సాంప్రదాయంలో పెళ్లి చేసుకొని ఇద్దరు ఎంత చక్కగా కదా.
అదైతే ఒప్పుకోవాలి. ఫుడ్, యా, ఫుడ్ లేకపోయినా కూడా అడ్జస్ట్ అవుతూ, యా, చాలానే అడ్జస్ట్ అయ్యాడు. యా,
నిజంగా ఇద్దరు లక్కీ అని చెప్పుకోవాలి. అయితే ఒకరి కోసం ఒకళ్ళు కంటతడి పెడుతున్నారు.
డెఫినెట్లీ డెఫినెట్లీ నాకు అలాంటి ఫ్యామిలీ పేరెంట్స్ ఉన్నందుకు obviously I'm forever lucky, forever thankful.
So నిజంగా కూడా లైఫ్ లాంగ్ ఇలానే అండర్స్టాండింగ్తో ఉంటూ హ్యాపీగా ఉండాలి.
And yeah,
చాలా మందికి ఆదర్శం అవ్వాలి మీరు.
yes yes for sure, hundred percent.
Okay, once again happy married life and all the best for your
Thank you so much.
Thank you so
bright future.
Thank you.
much, thank you so much, thank you.
Happy married life. చూస్తున్నారా ఎంత చక్కగా ఉన్నారో. ఈ రోజుల్లో ప్రేమ పేరుతో ఎంతోమంది బలవుతున్నా, ఎంతోమంది మోసం చేస్తున్నా, వీళ్ళిద్దరూ కూడా చాలా చక్కగా అందరికీ ఆదర్శంగా దేశాలు దాటి ఇక్కడికి వచ్చి పేరెంట్స్ని ఒప్పించుకొని, అటు వాళ్ళ పేరెంట్స్ని ఇటు వీళ్ళ పేరెంట్స్ని ఒప్పించుకొని పెళ్లి చేసుకొని ఈరోజు మన కళ్ళ ముందు ఎంత అన్యోన్యంగా ఉన్నారు. జీవితాంతం కూడా ఇలానే హ్యాపీగా ఉండాలని మనం కూడా కోరుకుందాం. చూశారు కదా, తను ప్రపోజ్ చేసేటప్పుడు కూడా ఇద్దరు కూడా ఎమోషనల్ అయ్యారు. చాలా చక్కగా అర్థం చేసుకొని అటు కుటుంబాలను ఒప్పించుకొని దేశాలు దాటి ఇక్కడికి వచ్చి వాళ్ళందరిని ఒప్పించుకొని పెళ్లి చేసుకున్నారనమాట. నిజంగా ఇలాంటి వాళ్ళు చాలామంది ఆదర్శం. అలా ఎలా అయితే పెళ్లి చేసుకున్నారో లైఫ్ లాంగ్ కూడా అలానే హ్యాపీగా ఉండాలి, అందరికీ ఆదర్శంగా నిలబడాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.